తరమా ఎటువైపు నీ పయనం, నిలిచి నీకు నీవే ఆలోచించు గమనం. నడిచే నవతరమా ఎటువైపు నీ పయనం, నిలిచి నీకు నీవే ఆలోచించు గమనం. చరితే రాసేటి తెగువ ఉన్న ఈ తరం, చరితే రాసేటి తెగువ ఉన్న ఈ తరం, భవితే మరిచి ఎటు పోతున్నది యువతరం. నడిచే నవతరమా ఎటువైపు నీ పయనం, నిలిచి నీకు నీవే ఆలోచించు గమనం. నడిచే నవతరమా ఎటువైపు నీ పయనం, నిలిచి నీకు నీవే ఆలోచించు గమనం. నిలిచి నీకు నీవే ఆలోచించు గమనం. నిలిచి నీకు నీవే ఆలోచించు గమనం.
పిల్లలు పిల్లలు తల్లిదండ్రులు కాయ కష్టం చేసి పొలం పనులు చేస్తూ ఉంటారు గ్రామాల స్థాయిలో. మరి పిల్లలేమో కాలేజీకి వెళ్తుండ్రా, ఏం చేస్తుండ్రు, మరి ఏం కథ, వాడు డిగ్రీ చేస్తుండా, వాడు బీటెక్ చేస్తుండా, మరి ఏం చేస్తుండు, అన్నీ కూడా సక్రమంగా ఒక కంట కనిపెట్టాలని చెప్పేసి యువత పెడదారి పడకుండా వాడు మద్యం తాగుతుండా, గంజాయి తాగుతుండా, హెరాయిన్ తాగుతుండా, కొక్కాయిన్ తాగుతుండా, మరి వ్యసనాల బారిన పడుతుండా అని చెప్పేసి అందరూ కూడా ఒక కంట చూడాలని చెప్పేసి తల్లిదండ్రులైనటువంటి మనం అందరం కూడా మన పిల్లలను కడు జాగ్రత్తగా ఉంచుకోవాలని చెప్పేసి మంచి మార్గంలో నడిపించాలని చెప్పేసి అందరూ పరిశుభ్రంగా ఉండాలి, పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి. చెత్త ట్రాక్టర్లు అన్నీ కూడా ఎవరి ఇంటి దగ్గర ఉన్నటువంటి పిచ్చి మొక్కలన్నీ కూడా మనం తొలగించుకునే ప్రయత్నం మనం చేయాలి. చాలా మటుకు ఇక్కడ ఆ, పిచ్చి పిచ్చి మొక్కలు ఉన్నాయి. దాన్ని దోమలు వాలి మనకు రాత్రిపూట పగటిపూట డెంగ్యూ దోమ ఆ, అది కుట్టి డెంగ్యూ వ్యాధి వస్తుంది మనకు. కాబట్టి రక్తహీనత కలిగి మనం మనకు చనిపోయే ఆస్కారం కూడా ఉంటుంది. కాబట్టి మైలేరియా, ఫైలేరియా లాంటి జబ్బులు కూడా వస్తాయని చెప్పేసి మరొక పాట.